పాఠశాలలు విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు, సమాజ మార్పుకు పునాదులు పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ము. సమ సమాజ నిర్మాణానికి పునాది మన ఊరి బడి. నేటి ఆధునిక సమాజంలో అంతరించిపోతుంది, అంతరించిపోతుంది, అంతరించిపోతుంది. ఊరు వాడ కదలాలి, చేయి చేయి కలపాలి, ప్రభుత్వ బడి బడిలోకి పిల్లల వరవడిగా పంపాలి, వరవడిగా పంపాలి, వరవడిగా పంపాలి. అమ్మ పాల కమ్మదనౌలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనౌలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా.
బడిబాట మండల ప్రచార యాత్ర మన కల్లూరు ఎంఈఓ గారు శ్రీ దామోదర్ ప్రసాద్ గారు ప్రారంభిస్తున్నారు. ఈరోజు ప్రారంభించినటువంటి యాత్రని కల్లూరు మండలంలో ఉన్నటువంటి దాదాపు అన్ని గ్రామాల్లో ఈ ప్రచార యాత్ర కొనసాగుతుంది. ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలల్లో జరిగేటటువంటి అవకాశాలు, ప్రభుత్వం కల్పించేటటువంటి సౌకర్యాలు ప్రజలకి వివరించి వారిని ఒప్పించి వారి పిల్లల్ని మన ప్రభుత్వ పాఠశాలలో చేర్చుకోవాలనేది ఈ యాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం. నేను దంతాల సుధాకర్, ఎంబీబీఎస్ చెన్నూరు పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. సామాజిక సేవలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలి, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగాలి అనే ఉద్దేశంతో నా వంతు సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వ పాఠశాలలో సంఖ్యను పెంచే విధంగా నేను ఈ యాత్రను స్వచ్ఛందంగా కొనసాగిస్తున్నానండి. దాని గురించి ఎంఈఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సుధాకర్ గారికి మండల విద్యాశాఖ పక్షాన అభినందనలు తెలియజేస్తూ, ప్రతి సామాజిక అంశాన్ని తన బాధ్యతగా తీసుకొని సమాజ సేవలో వృత్తి ధర్మాన్నే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాల్లో ఇతోధికంగా పాల్గొంటూ సమాజాన్ని చైతన్యపరిచేటువంటి సుధాకర్ గారికి మరొకసారి అభినందనలు. ఈరోజు బడిబాట మండల వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్ని సందర్శించి ఆయా గ్రామస్తుల్ని చైతన్యపరిచి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యొక్క సంఖ్యని గణనీయంగా పెంపొందింపజేయడానికి ఈ బడిబాట కార్యక్రమాన్ని చేపట్టారు. ఆయా ప్రాంతాల్లో ఆయా పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకి నేను ఒక విన్నపం, సుధాకర్ గారి యాత్రని మీరు మీ బడిబాటను విజయవంతం చేసుకోవడానికి వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతున్నా. మన పాఠశాలల్లో ప్రభుత్వం కల్పించేటువంటి సౌకర్యాలు, విద్యార్థులకు ఇస్తున్నటువంటి అనేకమైనటువంటి పథకాలు, ముఖ్యంగా text books, note books, uniforms, మధ్యాహ్న భోజనం ఇత్యాది అనేక విషయాలను తల్లిదండ్రులకు తెలియజేసి, మరి అదేవిధంగా మన మండలంలో అన్ని పాఠశాలలలో ఎంతో నైపుణ్యం కలిగినటువంటి, బోధనానుభవం కలిగినటువంటి ఉపాధ్యాయ బృందం ఉన్నది. అటువంటి వారి యొక్క సేవల్ని ఈ మండలంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకి అందించేదానికి మంచి అవకాశం ఉంది. పాఠశాలలు కూడా వీటన్నిటిని వినియోగించుకొని విద్యార్థులు చక్కటి విద్యని అందుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బడిబాట కార్యక్రమాన్ని మనందరం కూడా సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకొని నిర్వహిస్తున్నటువంటి సుధాకర్ గారికి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. Chennur complex H M గారు మధు గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎంఈఓ గారు, మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని నమస్కారం. మరి ప్రతి సంవత్సరం లాగానే మన రాష్ట్ర ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించి ఉన్నది. అధికారులు షెడ్యూల్ని కూడా ప్రకటించి ఉన్నారు. ఆ షెడ్యూల్ ప్రకారమే మనము పాఠశాలలో ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఆ హ్యాబిటేషన్ పరిధిలో హై స్కూల్ అయితే six to tenth, primary section అయితే వన్ టు ఫిఫ్త్లో పిల్లల్ని ఆ ఏజ్ గ్రూప్లో గుర్తించి ఈ బడిగా బడిబాట కార్యక్రమంలో ముందుగా వాళ్ళని చేర్పించుకొని మన యొక్క విద్యా వ్యవస్థని ముందుకు తీసుకుపోతారని నా వంతుగా కూడా నేను కృషి చేస్తూ అందరినీ కోరుతూ ఉన్నాను. ఈ భాగంలో బడిబాట భాగంలోనే మన చెన్నూరు పాఠశాలలో పనిచేస్తున్న సుధాకర్ గారు కూడా తన వంతుగా సామాజిక బాధ్యతగా తీసుకొని మండలం అంతా మరి మొబిలైజ్ చేస్తారని చేస్తున్నారని వారిని అభినందిస్తూ మరి ఈ వాటి నుంచి మేము కూడా వారి సేవలను వినియోగించమని కోరుకుంటున్నాను.
మిత్రులు విజయ్ కుమార్ గారు ఒక నిమిషం, నాగేశ్వరరావు గారు సార్.
మన కల్లూరు మండల విద్యా శాఖాధికారి గారైన దామోదర ప్రసాద్ సార్, అలాగే ఈ రోజు ఈ బడిబాట కార్యక్రమానికి రథసారథి అయినటువంటి మన దంతాల సుధాకర్ గారు, అదేవిధంగా మిత్రులు కొడిసిన విజయ్ కుమార్ గారు, మధు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా శ్రీనివాసరెడ్డి గారు, మిత్రులు సిఆర్పి, మరి అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, మిత్రులారా, మరి ఈ కార్యక్రమం యొక్క విలువ తెలియాలంటే ఇంకా ప్రతి మన మండలమే కాకుండా ఇతర మండలాల్లో కూడా గతంలో మరి సుధాకర్ గారు కరోనా టైంలో కూడా ఒక తెలంగాణనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలు కూడా గతంలో చాలా ప్రయత్నం చేశారు. అక్కడ అప్పుడు ఆ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలకు అనుగుణంగా, అదేవిధంగా ఇప్పుడు ఈ బడిబాటలో ప్రతి ఇందాక మన ఎంఈఓ గారు చెప్పినట్టుగా ప్రతి విలేజ్కి వెళ్ళి అక్కడ గ్రామస్తులందరినీ కూడా వాళ్ళందరినీ చైతన్యపరిచి మరి ప్రభుత్వ పాఠశాల యొక్క గొప్పతనం, దాని యొక్క ఉనికిని ఎలా కాపాడుకోవాలో తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఇచ్చేటువంటి మనకి బడి పుస్తకాలు కానివ్వండి, తర్వాత మధ్యాహ్నం భోజనం, వారంలో మూడు సార్లు మరి కోడిగుడ్డు పెట్టడం, మరి ఆరోగ్యపరంగా మనకు ఉన్నటువంటి సేవలు, హెల్త్ పరంగా వాళ్ళు చేసేటువంటి సేవలు, వీ వీటన్నిటి కూడా తెలియజేసుకుంటూ సుధాకర్ గారు మరి గతం నుంచి ప్రయత్నం చేస్తున్నారు. మరి సుధాకర్ గారి విషయంలో ఆయన వృత్తికి వృత్తి అదేవిధంగా ప్రవృత్తి ఇట్లా ఈ విషయాల్లో కూడా చాలా చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది. ఏదైనప్పటికీ ఇంకా మరి మండలంలో విద్యార్థులందరినీ వారి తల్లిదండ్రుల్ని చైతన్యపరిచి మన మండలంలో ఇంకా విద్యార్థుల యొక్క హాజరు శాతాన్ని పెంచే విధంగా కృషి చేసినట్లయితే మన జిల్లాకే ఒక మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. Vijay Kumar గారు.
ముందుగా ఈ బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించిన మండల విద్యాశాఖ అధికారి శ్రీ దామోదర్ ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దంతాల సుధాకర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. ఈ బడిబాట జూన్ ఆరో తారీఖు నుండి జూన్ పంతొమ్మిది వరకు ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతిరోజు కూడా గ్రామంలో ఉన్నటువంటి ఫైవ్ ప్లస్ విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని కలవటం, ఖచ్చితంగా పాఠశాలలో విద్యార్థులు నమోదయ్యేటట్టు చూడటం, తర్వాత ప్రస్తుతం ప్రభుత్వం కూడా సౌకర్యాలు, సదుపాయాలు అన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో ఏవైతే ఉచిత నోట్బుక్స్, మధ్యాహ్న భోజనము, ఉదయం పూట రాగి జావ, కోడిగుడ్లు, అట్లే ఈ సంవత్సరం అయితే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ప్రతి పాఠశాలలో తరగతి గదిలో నాలుగు ఫ్యాన్లు, నాలుగు లైట్లు, అట్లే పెయింటింగ్ వేయించడము, చాలా కార్యక్రమాలను ముందుకు తీసుకొచ్చి విద్యార్థులకి సకల సదుపాయాలు అందించే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. దాంతోపాటు పేద విద్యార్థులు తల్లిదండ్రులు అందరూ కూడా గమనించి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల్ని చేర్పించి వారి భవిష్యత్తుకు భవితకు మంచి బాటలు వేయాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Okay sir, thank you.
అందరికీ నమస్తే అండి. బడిబాట కార్యక్రమం ఈరోజు కల్లూరు పట్టణంలో జరుగుతుంది. జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు ప్రారంభమవుతున్నాయి. మరి మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలి.
ఏంట్రా రెడ్డి?
ఎందుకంటే ఒత్తిడి లేని గుణాత్మక విద్య మనకు ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది.
సరే, నేను ఒక్క నిమిషం, నేను మళ్ళీ చేస్తాను.
ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ ఉంది. ముఖ్యంగా
కాయ చేయరే.
ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోటు పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకం, అదేవిధంగా విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు, ఆటపాటలతో కూడినటువంటి ఒత్తిడి లేని విద్య మనకు ప్రభుత్వ పాఠశాల మనకు అందిస్తుంది. అదేవిధంగా మౌలిక సదుపాయాలు, ప్రతి గదికి నాలుగు ఫ్యాన్లు,
ఒక రౌండ్ మొత్తం తిప్పమంటారా?
రౌండ్ చెప్పారు, ప్రతి గదికి కూడా నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులు, త్రాగునీటి సౌకర్యం, టాయిలెట్ సౌకర్యం, పిల్లలకు కావాల్సినటువంటి సకల సదుపాయాలు ప్రభుత్వం మనకు కల్పిస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థులతో కూడినటువంటి ఉపాధ్యాయ బృందం ప్రతి పాఠశాలలో ఉంది. అర్హతలతో పాటు అనుభవం కలిసినటువంటి ఉపాధ్యాయులు మనకు ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తారు. ఆటపాటలతోటి ఒత్తిడి లేకుండా పిల్లలు చక్కగా చదువుకునేటటువంటి అవకాశం మనకు ప్రభుత్వ పాఠశాలలోనే కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి మీ పిల్లల్ని మీ ఊరిలోని ప్రభుత్వ బడిలో మాత్రమే చేర్పించండి.
ఏ టీవీ నైనా?
ఉపాధ్యాయుల్ని మీరు మీ పిల్లలకు చదువు రాకపోతే ఉపాధ్యాయుల్ని ప్రశ్నించవచ్చు. ఉపాధ్యాయుల్ని వాళ్ళతో మాట్లాడి మీ పిల్లలకు చక్కని చదువు వచ్చే విధంగా మీరు మాట్లాడుకునేటటువంటి అవకాశం ఉంది. మరి ఇవన్నీ ఆలోచించి ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చేరే విధంగా తల్లిదండ్రులందరూ మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించవలసిందిగా మనవి చేస్తున్నాం.
కార్యక్రమం జూన్ ఆరు నుంచి జూన్ పంతొమ్మిది వరకు కల్లూరు మండలంలో దంతాల సుధాకర్ గారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరుగుతుంది. ప్రతి గ్రామాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. పాఠశాలలో కల్పిస్తున్నటువంటి మౌలిక వసతులు, సౌకర్యాలతో పాటు నాణ్యమైన విద్య అందించబడుతుంది. ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో కొనసాగేటట్లు ఫైవ్ ప్లస్ ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థి కూడా నమోదయ్యేటట్టు చూడటం, కొనసాగేటట్టు చూడటం, అట్లాగే మౌలిక వసతులు, సౌకర్యాలు ప్రభుత్వం కల్పించనుంది. ఈ సంవత్సరం ముందుగానే టెక్స్ట్ బుక్స్ కల్లూరు మండల వనరుల కేంద్రానికి చేరి ఉన్నాయి. అట్లే నోట్బుక్స్, రెండు జతల యూనిఫామ్లు కూడా వచ్చి ఉన్నాయి. రాబోయే రోజుల్లో విద్యార్థులకి మంచి విద్యని అందించడానికి ఉపాధ్యాయులు సిద్ధంగా ఉన్నారు. మీ విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరుకుంటున్నాం. Okay, thank you.
సమ సమాజ నిర్మాణానికి పునాది మన ఊరి బడి. నేటి ఆధునిక సమాజంలో అంతరించిపోతుంది, అంతరించిపోతుంది, అంతరించిపోతుంది. ఊరు వాడ కదలాలి, చేయి చేయి కలపాలి, ప్రభుత్వ బడి బడిలోకి పిల్లల వరవడిగా పంపాలి.